నల్లేరు కాడ. ఈ నల్లేరు కాడలతో కనుక దాన్ని పైన పీచు అది తీసేసి కొంచెం దురద వస్తుంది, కొద్దిగా చేతులకు ఆయిల్ రాసుకుని దాన్ని క్లీన్ చేసి ఆ లోపల ఉండే గుజ్జుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని తీసి chutney చేసుకుని వాడుకుంటే మోకాళ్ళ నొప్పులు కానీ ఎముకలు కానీ మంచి హెల్తీగా తయారవుతాయి. మన దొడ్లో పెంచుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తొందరగా పెరిగే మొక్క ఇది. బయట కూడా తోటల్లో, దొడ్లలో, పొలాల్లో, గట్ల మీద చెట్లకి అల్లుకుని ఉంటుంది. తీసుకుని వాడుకోవచ్చు. మంచి వైద్యం, ఇంటి వైద్యం. ఏం మొక్క ఇది? ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర వేయించేసి కొంచెం చింతపండు వేసి ఆ తర్వాత నల్లేరు కాడని వేయించేయటం. కాడ పీచు అంతా తీసేసి దాన్ని క్లీన్ చేసి పచ్చడి మిక్సీలో వేసి మిక్సీ పట్టిన తర్వాత గిన్నెలోకి తీసుకుని వాడుకోవచ్చు. తింటే మోకాళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయి, ఎముకలు ఉక్కులాగా మారుతాయి.
ఇంకో 2 రోజుల్లో ఒక భవ్య విద్యాలయం చేస్తున్నాను. అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. ఆశ్రమంలో ఉన్న శిష్యులకు చెప్పి వాళ్ళ ద్వారా నీకు కావలసిన సహాయం తీసుకో.